Hello hi guys, welcome back to our channel Dwaraka Tech in Telugu. నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే మన వీడియోకి ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి గాయ్స్. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన వీడియో ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట. సో that అప్పుడు ఎక్కువ వ్యూవర్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి కంపెనీ వాడు డైరెక్ట్గా ఇంటికి అయితే ప్రోడక్ట్స్ అయితే పంపిస్తారనమాట. అప్పుడు మనం నేచురల్గా రివ్యూ చేసుకోవచ్చు, అన్బాక్సింగ్ చేయొచ్చు అనమాట. ఇది బట్ స్టిల్ గైస్, ఈరోజు నేను కేవలం ఆరు వేల లోపల ఒక బెస్ట్ soundbar గురించి రివ్యూ చే చేయబోతున్నాను అనమాట. ఈ సౌండ్ బార్లు ఏమంటే మనకి bass output and treble output అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అంటే ఓవరాల్గా బేస్ అవుట్పుట్ ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు. దీని పేరే Saiyin soundbar అని చెప్పొచ్చు అనమాట. ఇది మనకి చైనా బ్రాండ్ కాబట్టి పేరు కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది అనమాట. మనకి ఇందులో ఒక సబ్ ఊఫర్, అలాగే ఒక soundbar, దీంతో పాటు ఒక రిమోట్ కంట్రోల్, ఒక మ్యాన్ బ్లాక్ ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇవైతే బాక్స్ కంటెంట్స్. మనకి ఇందులో ఫీచర్స్ చూసినట్టయితే మనకి ఇది టూ పాయింట్ వన్ ఛానల్కి సంబంధించింది. అలాగే ఇందులో మనకి ఓవరాల్గా ఎయిటీ వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే ఉంటుంది అనమాట. ఎయిటీ వాట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి సౌండ్ ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పొచ్చు, అంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తారని చెప్పొచ్చు అనమాట. అలాగే ఇందులో మనకి ఫార్టీ వాట్స్ అయితే సబ్ ఊఫర్కి అయితే కనెక్ట్ చేస్తారని చెప్పొచ్చు. అంటే మనకి ఎయిటీ వాట్స్లో ఫార్టీ వాట్స్ మనకి సబ్ ఊఫర్కి ఇచ్చేస్తారని చెప్పొచ్చు అనమాట. ఫార్టీ వాట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి బేస్ ఎఫెక్ట్ చాలా రిచ్గా ఉంటుంది, మంచి డీప్ బేస్ వస్తుందని చెప్పొచ్చు అనమాట. అలాగే ఇందులో మనకి సరౌండ్ సౌండ్ ఎఫెక్ట్ కూడా వస్తుందని చెప్తున్నారు. సరౌండ్ సౌండ్ ఎఫెక్ట్ రావాలంటే మనకి సౌండ్ బారు సెటప్ చేసే విధానం మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట సరౌండ్ సౌండ్ ఎఫెక్ట్ వచ్చేది. నెక్స్ట్ అయితే ఇందులో మనకి త్రీ ఈక్వల్ మోడ్స్ అయితే ఇచ్చేస్తారని చెప్పొచ్చు. ఇందులో ఫస్ట్ అయితే మనకి మూవీ ఉంటుంది, అలాగే మ్యూజిక్ ఉంటుంది, న్యూస్ మోడ్ ఉంటుంది అనమాట. ఇందులో మనకి ఓవరాల్గా త్రీ మోడ్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడ్లో మనకి ఒక్కొక్క సౌండ్ అనేది ఎఫెక్ట్ అనేది డెలివరీ ఉంటుంది అనమాట. అలాగే ఇందులో మనకి కంపాటబిలిటీ అయితే ఇచ్చేస్తారు, అంటే మనకి ఏ డివైజెస్కి soundbar కనెక్ట్ చేయొచ్చు అనేది. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ పీసీ కనెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు, అలాగే స్మార్ట్ ఫోన్కి చెప్తున్నారు, అలాగే ట్యాబ్లెట్ చెప్తున్నారు, అలాగే మానిటర్, ఇంకా ఇవన్నిటికీ మనకి కనెక్ట్ చేయొచ్చు అనమాట ఈ సౌండ్ బార్ని. అలాగే ఇందులో మనకి ఈక్వలైజర్ టెక్నాలజీ ఉందన్నమాట. ఈక్వలైజర్ టెక్నాలజీ అంటే ఏం లేదు, మనము సౌండ్ బార్లో వచ్చే ఆడియోని కాస్త కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే బేస్ ఏ విధంగా రావాలి, ట్రెబుల్ ఏ విధంగా రావాలి అనేది మనము ఈక్వలైజర్ ద్వారా కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే బేస్ ఎక్కువ ఇష్టం కాబట్టి నేను బేస్ ఎక్కువ పెంచుకుంటా. మీకు ఏది ఇష్టమైతే మీరు ఈక్వలైజర్లో చేంజ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో మనకి మల్టీ కనెక్టివిటీ అయితే ఇచ్చేస్తారనమాట. ఇందులో ఫస్ట్ అయితే మనకి ఆక్స్ ఇచ్చారు, అలాగే ఆప్టికల్ ఇచ్చారు, అలాగే చూసినట్టయితే బ్లూటూత్ ఇచ్చారనమాట. మనకి మల్టీ కనెక్టివిటీలో ఓన్లీ ఈ త్రీ ఆప్షన్స్ మాత్రమే ఇచ్చారు. ఇంకా ఇంకా చాలా ఇచ్చింటే బాగుండేది. మనకి ఇక్కడ మిస్ అయ్యింది ఏమంటే హెచ్డిఎంఐ మిస్ అయినారు అనమాట. అది ఇచ్చింటే ఇంకా చాలా బాగుండేది. ఇది ఫీచర్స్ అయితే ఓవరాల్గా. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ సబ్ ఊఫర్ సైజ్ అయితే ఫైవ్ ఇంచ్ అయితే చెప్తున్నారు అనమాట. ఫైవ్ ఇంచ్ అంటే ఆల్మోస్ట్ మనకి చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు సబ్ ఊఫర్ కూడా. అంటే ఎంత పెద్దగా ఉండే సబ్ ఊఫర్ అంత మంచి బేస్ ఎఫెక్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా ఈ సబ్ ఊఫర్లో మనకి అల్ట్రా డీప్ బేస్ అయితే వస్తుందని చెప్తున్నారు అనమాట. అల్ట్రా డీప్ బేస్ అంటే మంచి పవర్ఫుల్ బేస్ అని చెప్పొచ్చు, మంచి క్లారిటీ బేస్ అని చెప్పొచ్చు అనమాట. అది అంతేకాకుండా ఇందులో మనకి ఈ సబ్ ఊఫర్కి ఫార్టీ వాట్స్ వీళ్ళు కనెక్ట్ చేస్తారని చెప్పొచ్చు అనమాట. ఫార్టీ వాట్స్ అంటే మనకి ఇంకా ఏ విధమైన బేస్ అవుట్పుట్ వస్తుందో మనం అర్థం చేసుకోవాలి. మనం కొన్ని హోమ్ థియేటర్స్ గమనించు గమనించినట్లయితే అంటే టోటల్ హోమ్ థియేటర్ సిస్టమ్ అంతా ఫార్టీ వాట్స్ ఇస్తాడు. బట్ మనకి ఇక్కడ సబ్ ఊఫర్ మాత్రమే ఫార్టీ వాట్స్ ఇచ్చారనమాట. అంటే ఇంకా ఫార్టీ వాట్స్ సౌండ్ బార్కి ఇచ్చింటారు కదా, ఇంకా ఆ లెక్క ప్రకారం తీసుకుంటే మనకి ఈ sound bar bass output and treble output అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చెప్పొచ్చు అనమాట.
నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ త్రీ ఈక్వల్ మోడ్స్ అయితే ఇచ్చేస్తారనమాట. మనకి ఒక్కొక్క మోడ్లో ఒక్కొక్క డిఫరెంట్ ఆడియో అనేది డెలివరీ చేస్తుందని చెప్పొచ్చు. ఇందులో ఫస్ట్ అయితే మనకి మూవీ మోడ్ అయితే ఇచ్చారనమాట. మనం మూవీ మోడ్ ఆన్ చేసుకున్నామంటే మనకి మూవీ మోడ్లో సినిమాటిక్ సరౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందని చెప్పొచ్చు అనమాట. అది కూడా మనకి మంచి ఫీలింగ్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. అలాగే మనకి మ్యూజిక్ మోడ్ ఆన్ చేసుకున్నామంటే మ్యూజిక్ మోడ్లో వచ్చే ఆడియో అనేది ఒక రకం ఉంటుంది అనమాట. అలాగే న్యూస్ మోడ్ ఆన్ చేసుకున్నాం అనుకో, న్యూస్ మోడ్లో వచ్చే ఆడియో అనేది ఒక రకం ఉండదు. ఇందులో మనం ఫస్ట్ ప్రయారిటీ మూవీ మోడ్కి అయితే ఇచ్చేసాం అనమాట. మనకి మూవీ మోడ్లో ఆడియో డెలివరీ అనేది వేరే లెవెల్ ఉంటుందని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ ఈక్వలైజర్ టెక్నాలజీ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. ఈక్వలైజర్ టెక్నాలజీ అంటే ఏం లేదు, సౌండ్ బార్లో వచ్చి ఆడియోని కాస్త కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట మనకి నచ్చే విధంగా. అంటే బేస్ ఏ విధంగా రావాలి, ట్రెబుల్ ఏ విధంగా రావాలి, ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఏ విధంగా ఉండాలి అనేది మనము త్రో ఈక్వలైజర్ టెక్నాలజీ ద్వారా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాకు బేస్ ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ట్రెబుల్ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకునేసి bass eighty percent eighty percent పెట్టుకుంటా. ఇప్పుడు నాకు బేస్ అవుట్పుట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా మీరు చేంజ్ చేసుకోవచ్చు మీకు నచ్చిన విధంగా. అంతేకాకుండా ఇందులో మనము ఫ్రీక్వెన్సీ లెవెల్స్ కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ చూసినట్టయితే మల్టీ కనెక్టివిటీ అయితే ఇచ్చేస్తారనమాట. ఇందులో ఫస్ట్ అయితే మనకి ఆప్టికల్ ఇచ్చారనమాట. ఇది కూడా మనకి ఒక మ్యూజిక్ సోర్స్ అని చెప్పొచ్చు, మనము మంచి ఆడియో ఎక్స్పీరియన్స్ పొందాలనుకోండి. అలాగే ఆక్స్ కూడా ఇచ్చారనమాట. మనకి ఆక్స్ ద్వారా కూడా మంచిగానే ఉంటుంది అనమాట సౌండ్ క్వాలిటీ. అంటే మనకి టైం టు టైం ఆడియో అనేది వెళ్తుంది అనమాట. మంచి క్వాలిటీ వోకల్స్ అంటే క్వాలిటీ బేస్ మనము ఆక్స్ ద్వారా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే మనకి ఇక్కడ బ్లూటూత్ కూడా ఇచ్చారనమాట. మనకి బ్లూటూత్ ద్వారా ఏమంటే మంచిదే కానీ కాకపోతే సౌండ్ పర్ఫార్మెన్స్ కొంచెము లేట్ ఉంటుంది అనమాట. అంటే మనము సాంగ్ ప్లే చేసి వన్ సెకండ్ టూ సెకండ్స్కి వెళ్తుంది అనమాట మనకి సౌండ్ బ్లూటూత్ ద్వారా, ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ వాల్ మౌంటబుల్ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఈ సౌండ్ బార్ని. అంటే ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనము ఒక thirty inch smart T Vs, twenty inch smart T Vs ఈజీగా ఇది సెటప్ అవుతుంది అనమాట. అంటే పెద్ద పెద్ద స్మార్ట్ టీవీకి ఇది సెట్ కాదనుకోండి, మీడియం మీడియం స్మార్ట్ టీవీకి ఈజీగా సెట్ అవుతుంది అనమాట. ఇది అంటే బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట కొన్ని కొన్ని స్మార్ట్ టీవీలకి అయితే. ఇది ఇవాళ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.